జరిగిపోయే పేర్లు కావాలి. రాత్రికి మొత్తం పలగదెంగి వీడియో. ప్రసాదం ఎక్కడిది పో. తెలంగాణకు ఇచ్చిన.
డ్యామేజ్ నువ్వు డ్యామేజ్ చేస్తారు. ఆ చేస్తారు, ఆగు పెట్టురి. చెయ్యి, నువ్వు చెయ్యి, నేను చెప్తా చెప్తాది.
పద్మశాలికి, పద్మశాలికి, పద్మశాలికి.
బాబూజీ గారి ఆశయాలని కొండ లక్ష్మణ్ బాబు గారు బాబూజీ గారి ఆశయాలని జై పద్మశాలి, జై పద్మశాలి.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై పద్మశాలి, జై పద్మశాలి.
లక్ష్మణ్ బాబూజీ గారి ఆశయాలని కొండ లక్ష్మణ్ బాబు గారు బాబూజీ గారి ఆశయాలని జై పద్మశాలి, జై పద్మశాలి.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై పద్మశాలి, జై పద్మశాలి. వీవర్స్ కాలనీలో శ్రీ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి సేవా సమితి ఆధ్వర్యంలో గత పది సంవత్సరాల నుంచి వారి యొక్క వర్ధంతి జయంతి కార్యక్రమాలను చేస్తూ ఆ మహనీయుని యొక్క ఆశయాలను కొనసాగించుకుంటా పోదామనే ఆలోచనతోని పంతొమ్మిది వందల అరవై ఒకటిలో దామోదర్ సంజీవయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పారిశ్రామిక వాడగా ఈ వీవర్స్ కాలనీ ఏర్పడడం జరిగింది. అందులో భాగంగా మరి ఆనాడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు పారిశ్రామిక వాడగా ఏర్పాటు చేయడానికి వారు మినిస్టర్గా ఉన్నప్పుడే నా ఇక ఇక్కడ ఈ వాడ ఏర్పడింది. దానికి గుర్తుగాను మరి ఇక్కడ వారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని సేవా సమితి ఆధ్వర్యంలో మరి గత పది సంవత్సరాల నుంచి వర్ధంతి జయంతి కార్యక్రమాలు నిర్వర్తించుకుంటూ పోతున్నాము. ఆ దానికి గాను మరి ఇక్కడ ఉన్నటువంటి పద్మశాలిలము బీసీ వర్గాలు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయ సాధకులు మరి కలిసికట్టుగా వచ్చి ఆ యొక్క కార్యక్రమాలను నిరంతరం సాగించినారు. మీరు ఈరోజు చూస్తే దాదాపు మరి మేము ఈరోజు కొంతమంది వారు మింగుడు పడక వారు వ్యక్తిగతంగా వారికి ఏం ఏమవుతుందో తెలియదు కానీ మరి కక్షపూరితంగా ఈరోజు కమిటీ యొక్క మరి రేపు వచ్చే ట్వంటీ సిక్స్ జనవరి వరకు జెండా ఎగిరేసి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క విగ్రహానికి సంబంధించిన పనులన్నీ పూర్తి చేద్దామని శిలాఫలకాలను ఏర్పాటు చేయడం జరిగింది. దాతల సహకారంతో వచ్చినటువంటి వారి పేర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కమిటీ సభ్యుల పేర్లను మరి ఏర్పాటు చేయడంతో కొంతమంది, అందరు కాదు కొంతమంది మరి కాముని సమ్మయ్య, ఎనగందుల వెంకటేషు ఎనగందుల వెంకటేషు వీళ్ళు ముగ్గురు వచ్చి మరి దౌర్జన్యంగా రాళ్ళు తీసుకువచ్చి ఇక్కడ ధ్వంసం చేయడం జరిగింది. దానితో పాటు ఆ విగ్ ఆ శిలాఫలకం ధ్వంసం కాకపోవడంతో రంగు డబ్బా తెచ్చి మొత్తం ఈ శిలాఫలకానికి ఉన్నటువంటి కమిటీ సభ్యుల పేర్లను తుడిచిపెట్టిరు. మీకు ఏ హక్కు ఉందని ఇక్కడ పెట్టుకున్నానని వాళ్ళు మమ్మల్ని ప్రశ్నిస్తూ మాపైకి దాడులకు దిగిరు. వాస్తవానికి మాకు హక్కు లేకపోతే పది సంవత్సరాల నుంచి మరి ఇదే కాలనీలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఇదే కమిటీ సభ్యులం ఉన్నాము. అదేవిధంగా మరి ఈరోజు ఇక్కడ ముగ్గు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న కాలనీ వాళ్ళందరూ వచ్చిర్రు. ఇలా ధ్వంసం చేసినటువంటి వెంకటేష్ కూడా ఆ రోజు వచ్చిండు. అవుపడలేదా కమిటీ సభ్యులు మేము అడుగుతున్నాము. మరి అంతేకాకుండా కొండా లక్ష్మణ్ ఆశయాలు కొనసాగించడానికి హైదరాబాద్ ట్యాంకి బండిలో కూడా కార్యక్రమంలో మేము పాల్గొనడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క వర్ధంతి జయంతులు చేస్తున్నటువంటి ఫోటోలు మీకు చూపించవచ్చు. వారి యొక్క కార్యక్రమాలను బజారు చౌరస్తాలో నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా మేమందరం కలిసికట్టుగా చందాలు సహకారంతో మరి వీవర్స్ కాలనీలో ప్రధాన కూడల్లో కొండా లక్ష్మణ్ బాపూజీ చౌరస్తాను ఏర్పాటు చేసుకొని మేము అఫీషియల్గా మరి ఆనాడు సిఐ గారు కానీ, ఆనాడు మున్సిపల్ కమిషనర్ కానీ, జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే గారు వీరందరి యొక్కని కలుపుకొని మేము ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు కమిటీ సభ్యులు మీకు అవపడలేదా? ఆ రోజు మేము కమిటీ సభ్యులం మరి మేము చేసినప్పుడు కార్యక్రమాలు మీరు గమనించలేదా? అంతేకాకుండా ఈరోజు శిలాఫలకాలపై పేర్లు నమోదు చేసుకుంటే మేము ఏం తప్పు చేసినామని ఈ శిలాఫలకాన్ని ధ్వంసం చేస్తుర్రు. అంతే అదేవిధంగా ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ మరి నిన్న చేసినప్పుడు కూడా ఎవరు ప్రశ్నించలేదు. మేము బతుకమ్మ పండుగలకు మిగతా కార్యక్రమాలకు సేవా సమితి ఆధ్వర్యంలో బహుమతులను కూడా అందించడం జరిగింది. అప్పుడు కూడా మా కమిటీ సభ్యులు మీకు అర్థం కాలేదా?
ఈరో అదేవిధంగా ఫ్లెక్సీలను ఈ విధంగా కాలనీలో జయంతి వర్ధంతి చేసినప్పుడు ఫ్లెక్సీలను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ఏర్పాటు చేసుకున్నప్పుడు మీరు ప్రశ్నించవచ్చు కదా, ఈ రోజే ఎందుకు శిలాఫలకాలను పలగొట్టాలని మీరు కక్షపూరితంగా వస్తున్నారు. మరి JNTV లాంటి ఛానళ్లలో కూడా మేము చేసిన కార్యక్రమాలు ప్రస ఆ రోజుల్లో వచ్చినాయి. అదేవిధంగా మేము నిజంగా కమిటీ సభ్యులమే కాదని అనుకుంటే మరి కొండ లక్ష్మణ్ బాపూజీ గారి సేవా సమితి అని చెప్పి విగ్రహ నిర్మాణం అని ఇక్కడ చందాలు ఇచ్చినప్పుడు మరి అధ్యక్షుడు కార్యదర్శి అని పేర్లు ఇందులో లేవా? మరి మీరే కదా డబ్బులు ఇచ్చి మీరు సంతకాలు పెట్టి కూడా ఆ రోజు మీరు సహకరించారు. మరి ఈ రోజు ఎందుకు మీరు శిలాఫలకాలమై పేరు అంటే మీకు ఎక్కడ పేరు వస్తుందో వీళ్ళకు, వీరు ఎక్కడ పేరు పబ్లిక్ ప్రజల్లో మెప్పు పొందుతారో అని ఒక మీకు భయం చొచ్చుకొని మాపై దాడులు దిగడం, అదేవిధంగా మేము చేస్తున్న కార్యక్రమాలు అడ్డుపడడం. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ కాలనీలో అరవై ఒకటి నుంచి చేనేత కార్మికులు జీవిస్తున్నారు. మరి నేతన్న సర్కిల్గా ఏర్పాటు చేసి నేతన్న విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకుందామని అందరికి తెలియజేసినాం. మీ నియంగా చిత్తశుద్ధి ఉంటే మీరు పోటీగా మీరు పోటీతత్వంతో అక్కడ నేతన్న విగ్రహాన్ని ఏర్పాటు చేయండి, మీ పేర్లు పెట్టుకోండి, మేము కూడా సహకరిస్తాం, మేము కూడా చందాలు ఇస్తాం. కానీ ఇలా దౌర్జన్యం చేయడం వలన భావితరాలకు మనము మనము ఏం సంకేతం ఇస్తున్నాం, భావితరాలకు మనము ఏం నేర్పుతున్నాం అనేది ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. బీసీ సంఘ నాయకులు, అదేవిధంగా పద్మశాలి నాయకులు, అదేవిధంగా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఇలాంటి చర్యలను ఖండించాలని, వీరు చేస్తున్న ఆగడాలకు అడ్డుకట్ట వేయాలని, ఈ ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులది. అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ మీరు ఎంత అనుసితే, ఎంత మీరు తొక్కితే అంతంత లేస్తుంది, అంతంత సేవలు చేస్తుంది, పేద ప్రజలకు అండగా నిలుస్తుంది, సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా మా మా వంతుగా చే ప్రతి బతుకమ్మ పండుగకే కానీ ముగ్గుల పోటీలే కానీ ఎవరైనా పేదవారికి ఉంటే ఆచార్య కొండ లక్ష్మణ్ సేవా సమితి ఆర్గనైజేషన్ ద్వారా జరుగుతూనే ఉంటాయి. మీకు నియంగా చేసేది ఉంటే ఆర్గనైజేషన్లో రండి, అందరం కలిసికట్టుగా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోదాం. కానీ మీరు దాడులు చేసి ఇట్లా ధ్వంసం చేస్తున్నంత మాత్రాన మీరు మా మా ఆశయాలను కొనసాగించకుండా మీరు మీరు ముందు అడ్డుపడదామని మీరు కలగంటారు, కానీ అది కలగనలేరు, అది చేయలేరు. కొండా లక్ష్మణ్ బాబు బాపూజీ గారి స్ఫూర్తిగా తీసుకొని ఇంకా మేము ముందుకు పోతాం. ప్రజల ఆశీర్వాదం మాకుంది, ప్రజల అండదండలు ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క సంఘటనను ప్రతి ఒక్కరు ఖండించాలని, ఇలాంటి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది ఉందని, ఎవరైతే ఈ ధ్వంసం చేసిరో వాళ్ళు తక్షణమే క్షమాపణ చెప్పి మళ్ళీ వాళ్ళు శిలాఫలకాన్ని ఏర్పాటు చేసేంత వరకు మా పోరాటం ఉంటుంది. పోలీస్ స్టేషన్లో కూడా ఖచ్చితంగా కేసు పెడతాము, వాళ్ళపై ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేపిస్తాము. మళ్ళీ ఇంకొకరు ఇలాంటి చెడు మార్గంలో పోకుండా ప్రతి ఒక్కరు ఖండించాలని ప్రతి ఒక్కరికి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ సేవా సమితి తరఫున రెండు చేతులు ఎత్తి ఖండించి ముక్త కంఠంతో ఈ ఇట్లాంటి సంఘటనలు జరగకుండా బా ఎవరైతే చేసిరో వాళ్ళపై చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను, జై కొండా లక్ష్మణ్ బాపూజీ.
జై కొండా లక్ష్మణ్ బాపూజీ.
జై పద్మశాలి, జై పద్మశాలి. చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత. జై పద్మశాలి. ఈరోజు కొండా లక్ష్మణ్ బాబూజీ గారి విగ్రహం దగ్గర జరిగినటువంటి దాడిని ఖండిస్తూ తీన్మార్ మల్లన్న టీము నుండి నియోజకవర్గ ఇన్ఛార్జిని నేను యూత్ మా టీము నుండి నేను ఖండిస్తా ఉన్నా. ఇట్లాంటి జరిగితే బాగుండదని చెప్పి బీసీ సంఘాల తరఫున కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీకు చేతనైతే చేనేత కార్మికులకు సంబంధించినటువంటి మొగ్గం గుర్తు కలిగినది ఉంటుంది, ఆ విగ్రహం తెచ్చి పెట్టుకోండి. మీరు శిలాఫలకాలు వేసుకోండి అవసరం అనుకుంటే. కానీ ఇక్కడ ఇక్కడ జరిగింది ఈ టీముకు కాదు అవమానం, ఆయనకు మా భగవంతునిగా మేము భావించేటువంటి కొండ లక్ష్మణ్ బాబూజీ గారికి నష్టం జరుగుతుంది, ఆయనకు అవమానం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక ఈ టీంకే జరగలేదు అవమానం, పద్మశాలి కుటుంబ సభ్యులు అందరికీ కూడా అవమానం జరుగుతుంది. అదేవిధంగా బీసీ సంఘాలకు ఒకనాడు ఒకప్పుడు ఆయన కూడా బీసీ సంఘాలకు చాలా సపోర్ట్ చేసినటువంటి మహనీయుడు. ఈ మహనీయునికి జరిగినటువంటి అవమానాన్ని బీసీ సంఘం నుండి, TELANGANA రాజ్యాధికార పార్టీ నుండి నేను ఖండిస్తూ ఉన్నా. జై పద్మశాలి.
పార్టీ కాంగ్రెస్ పార్టీ కలిపి రెండు పార్టీలు కలిపి విగ్రహాన్ని ఆవిష్క చేద్దామని ప్రయత్నం చేసినాయి. లేకపోతే ఒక సంస్థ మీరు ఇంతకుముందు అన్న వ్యవస్థ తరపు నుంచా లేకపోతే పద్మశాలి సంబంధించిన దాని తరపు నుంచి ఇది ఏ విగ్రహము నిలబెట్టడానికి ప్రయత్నిస్తున్నారు మీరు? ఇది దేనివల్ల ఎందుకు అవుతుంది ఇట్లా? మీ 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 పద్మశాలి ఇక్కడ కుటుంబాలు మొత్తం పద్మశాలిలే ఉన్నారు. దీంట్లో ఈ రెండు వర్గాలు ఏంటి అంటే ఇది దీంట్లో రాజకీయం ఏమన్నా నడుస్తుందా? మీది బీఆర్ఎస్ కాంగ్రెస్ ఏమన్నా దీంట్లో రాజకీయం నడుస్తుందా? కుట్ర ఏమన్నా నడుస్తుందా?
ఈరోజు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ప్రధాన కారణం, ఆనాడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు చేనేత మినిస్టర్గా, పారిశ్రామిక మినిస్టర్గా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వారు ఇక్కడ కాలనీని ఏర్పాటు చేసుకోవడంతో ఆ మహనీయుని స్మరించుకొని ఆయనకు గుర్తుగా మేము ఇక్కడ వారి యొక్క ఇంత వేలాది మందికి, వందలాది మందికి బతుకు తెరువుకు వచ్చిన వారికి నీడ ఇవాళ ఉన్నది అంటే అది కొండా లక్ష్మణ్ బాపూజీ పెట్టినటువంటి భిక్ష. ఆ మహనీయునికి మేమిచ్చేటువంటి ఘనమైన వారిని స్మరించుకొని వారికి మేము ఏం చేస్తే రుణం తీర్చుకుంటామని ఆలోచనతోని వారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచనతోని వారి యొక్క రెండు వేల పన్నెండులో వారు చనిపోయినప్పుడు మరి ఆ మహనీయుని స్మరించుకుంటూ వర్ధంతి జయంతి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చినాం. అయితే ఇక్కడ అందరము ఒక స్నేహభావంగా చాలామంది మరి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలన్నప్పుడు మనం అందరం ఒక టీంగా ఏర్పడాలి, టీంగా ఏర్పడి మరి కార్యక్రమాలు చేసుకోవాలని చేసుకుంటూ చేసుకుంటూ క్రమంలో మేము ఒక కమిటీ ద్వారా కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏర్పాటు చేసుకున్నాక మేము వర్ధంతి జయంతి కార్యక్రమాలు చేసుకుంటే మిగతా వారు కూడా మాకు పోటీగా వెనక సైడు ఒక రెండు సార్లు మాత్రం మేము పది సంవత్సరాలు చేస్తే వాళ్ళు ఒక్క సంవత్సరం వర్ధంతి జయంతి కార్యక్రమాలు చేసిర్రు. చేసినాక చాలామందికి మనము ఇక్కడ అందరం కలిసికట్టుగా చేసుకోవాలని చెప్తే ఆ తర్వాత కొంతమంది వద్దనుకొని అక్కడ కార్యక్రమానికి హాజరు కాలేదు. హాజరు కాకపోవడంతో వాళ్ళు నిరంతరం నిర్వర్తించలేదు. ఇక మేము ఒకటే అనుకున్నాం, కష్టమో నష్టమో ఆ మహనీయుని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటే అందరూ ఒక తాటి మీదకి వస్తారని కమిటీ ఆధ్వర్యంలో నిరంతరం ప్రక్రియగా చేసుకుంటూ పోయి దాతల సహకారంతో విగ్రహాన్ని ఏర్పాటు చేసినాం.
ఇక్కడ దాతల విగ్రహ దాతలు చేసిరు కదా, ఇక్కడ దాతలు ఇక్కడ పద్మశాలి కుటుంబ బాంధవులే చేసిరా లేకపోతే పార్టీలు ఎవరన్నా దీంట్లో దాతలు ఎవరన్నా ఉన్నారా?
ప్రతి కాంగ్రెస్ పార్టీ నుంచి, బీజేపీ పార్టీ నుంచి, పద్మశాలి నేత కార్మికుల నుండి సమాజంలో ఉన్నటువంటి పద్మశాలీలు ఎక్కువ ఇక్కడ పద్మశాలీలు ఉంటారు కాబట్టి పద్మశాలీల దగ్గరికి చాలా మంది దగ్గరికి పోతే వారికి తోచిన విధంగా ఐదు వేలు, పదివేల రూపాయలు, రెండు వేల రూపాయలు వాళ్ళు ఇచ్చిర్రు. వారికి ఆ రోజు ఒకటే చెప్పినాం, మీరు ఈ యొక్క కార్యక్రమానికి మీరు అండగా నిలిచినందుకు మీ గుర్తుగా మీ పేర్లను ఇక్కడ రా శిలాపలకపై చెక్కబడుతుందంటే
ఇప్పుడు అప్పుడు మీకు అందరు సహకరించారు కదా వాళ్ళు.
అందరు
ఆహా, అందరు సహకరించినప్పుడు మరి ధ్వంసం ఎందుకు చేస్తారు?
వారి కోణం ఒకటే, ఎంతసేపు ఇక్కడ వీళ్ళు ఒక స్నేహభావంగా ఉన్నారు, వీరు బీఆర్ఎస్ పార్టీ, వీళ్ళు కాంగ్రెస్ పార్టీ అని కోణంలో చూస్తున్నారు తప్ప ఇక్కడ మా సేవను గుర్తిస్తలేరు, మా వ్యక్తిత్వాన్ని గుర్తిస్తలేరు. మా బాధ ఒకటే, మీరు పార్టీల బేస్గా చూడకండి, ఇవాళ ఏ పార్టీలోనైనా ప్రతి ఒక్కరు మీరు నిజంగానే మీరు చందాలు ఇయ్యని వాళ్ళు అయితే మేము తప్పు పడదామని అంటే మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా దాదాపు పది మంది చందా ఇచ్చారు, బీజేపీ నుంచి ఇచ్చారు, టీఆర్ఎస్ నుంచి ఇచ్చారు, అందరు ఇచ్చారు. కానీ ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం వారు జీర్ణించుకోలేక ఏదైతే మేము పేర్లు చెప్తామో కాముని సమ్మయ్య, ఎనగందుల వెంకటేషు, ఈ ఎనగందుల వెంకటేష్ వీళ్ళు ముగ్గురు కలిసి వాళ్ళు ఈ యొక్క కార్యక్రమం వల్ల ఏడా ఎనగందుల కృష్ణకు పేరు వస్తుందో, ఎక్కడైనా ప్రజల్లో మంచి పేరు వస్తుందో అని దీన్ని వాళ్ళు కక్షపూరితంగా చేసి ఇది ఒక కాంగ్రెస్ పార్టీగా ఒక పార్టీ రూపకంగా తీసుకొచ్చి మమ్మల్ని బీఆర్ఎస్ పార్టీ అని ఒక ముద్ర వేసి దీన్ని ధ్వంసం చేసి మిగతా వాళ్ళకు రాంగ్ మెసేజ్ ఇవ్వాలని వాళ్ళు ఆలోచించారు. మేము దయచేసి రెండు చేతులు ఎత్తి నమస్కరించేది ఒకటే, దయచేసి పార్టీ రూపకంగా మమ్మల్ని చూడకండి, మేము సేవా రూపకంగా మేము చేస్తున్నాము. ఆ సేవా రూపకంగా ప్రతి ఒక్కరిని అక్కడ పేర్లు పెట్టి మేము గౌరవించుకున్నాము. అదేవిధంగా మే ఇంతమంది కష్టపడ్డ అందుకు వాళ్ళందరూ కమిటీలో ఉన్నారు కాబట్టి కమిటీ పేర్లను మేము ఇలా చెక్కించుకున్నాం. నిజంగానే వద్దు అనుకుంటే మీరు కూర్చోబెట్టి ఇట్లా కాదు ఇట్లా కాదని సలహా మీరు సూచనలు ఇస్తే మేము కూడా ఆలోచన చేద్దాము. మీ అందరి సహకారంతో అవసరం అనుకుంటే ఏదో రూపకం చేద్దాం. కానీ ఇంత ధ్వంసం చేసి ఇట్లా పెయింటింగ్ రుద్ది మరి ఇవాళ మీరు వర్గాలను ఎందుకు లేవనెత్తి రేపు రాబోయే రోజుల్లో సమాజానికి మీరు ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు అనేది ఈ మీడియా ద్వారా అందరికీ రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.